నమస్తే అండి, నేను మీ కృష్ణాని. Welcome to Krishna's kitchen. ఈరోజు కృష్ణాస్ కిచెన్లో వచ్చేసి ఒక మంచి గుత్తి వంకాయ కర్రీ అండి. మనం పెళ్ళిళ్ళల్లో రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకుంటామో అలా గుత్తి వంకాయ కర్రీ చేసుకుందాం. చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అచ్చం మనకు పెళ్ళిళ్ళ క్యాటరింగ్లలో పెట్టే గుత్తి వంకాయ టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఈ గుత్తి వంకాయని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. పెద్ద టైం కూడా పట్టదు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఉండవండి. సింపుల్గా తయారు చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోండి. అందులోనే ఒక one and half tablespoon నువ్వులు నువ్వులు కూడా వేసుకొని ఇవి కూడా కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం చిన్న ముక్క ఎండు కొబ్బరి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ ఎండు కొబ్బరి, పల్లీలు, నువ్వులు, ధనియాలు ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక ఆరు ఏడు జీడిపప్పులు వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఇది కూడా కొంచెం జీలకర్ర పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలండి. ఇలా చిన్న మంట మీద ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మీకు మెదగట్లేదు అనుకుంటే పొడిగా అయినా పొడి చేసుకోవచ్చు, మెదగట్లేదు అంటే కొంచెం వాటర్ వేసుకొని ఇలా పేస్ట్ లాగా పొడి చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక అరకిలో వంకాయలు తీసుకున్నానండి. మీరు బ్రౌన్ వేరే వంకాయలు, వైట్ వంకాయలు కాకుండా వేరే వంకాయలు తీసుకున్నా సరిపోయిద్దండి. ఇంకొకటి బ్లాక్ కలర్ వంకాయలు ఉంటాయి కదా, అవి అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ వైట్ వైట్ తీసుకున్నాను. ఈ వంకాయలను ఒకసారి ముందుగా నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒకసారి నీట్గా కడుక్కుంటేనే వంకాయలు బాగుంటాయండి. ఆ నీళ్ళు తీసేసి ఇంకా మళ్ళీ ఒక బౌల్లో మా వాటర్ తీసుకొని అందులో వాటర్లో ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకోవడం వల్ల మనకు వంకాయలు అప్పుడప్పుడు ఒకలాంటి స్మెల్ వస్తాయి కదా, ఆ స్మెల్ రాకుండా ఉంటుందండి. ఇంకా ఉప్పు అనేది మనం ముక్కలు కట్ చేసిన తర్వాత నల్లగా అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వంకాయకి తొడిమ కొంచెం కట్ చేసేసుకొని ఇది వంకాయ నాలుగు ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ ముక్క అనేది మరీ తొడిమ వరకు వచ్చే వరకు కింద వరకు కట్ చేయొద్దండి, కొంచెం ఎడ్జ్లో కొంచెం ఉంచేసుకోండి. అక్కడి వరకు నేను చూపిస్తున్నాను కదా, అక్కడి వరకు. మరి మీరు కింద కట్ చేశారంటే ముక్కలు విడిపోతాయి అన్నమాట ఒక్కొక్కటిగా. అలా కాకుండా కొంచెం ఎక్కువ ఉంచుకున్నామంటే మనకు ముక్కలు అనేది విడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఫ్రై చేసినప్పుడు కూడా ముక్కలు విడిపోకుండా అలాగే కాయ కాయ అలాగే ఉంటుందండి. ఇప్పుడు ఇలా వేసుకొని ఒకసారి మంచిగా వాటర్లో ముంచుకొని మళ్ళీ వీటిని వాటర్ అంతా తీసేసేయండి. మనం ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ మనం మీద పడకుండా వాటర్ పడి నీట్గా వస్తుందన్నమాట. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి మందపాటి గిన్నె పెట్టుకొని ఒక మూడు గరిటెల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మరీ వేడెక్కవర్లేదండి, వెంటనే ఆయిల్ వేసిన వెంటనే వంకాయలు వేయండి. ఎందుకంటే వంకాయలు వాటర్ ఉంటుంది కాబట్టి చిందుతుంది అనమాట. అందుకు వెంటనే వంకాయలు వేసేసి మూత పెట్టేసుకొని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మంచిగా వంకాయలంతా ఫ్రై అయిపోయే వరకు ఫ్రై చేసుకోవాలండి.
మన క్యాటరింగ్ స్టైల్లో ఇలాగే చేస్తామండి. మనమైతే కొంచెం స్టఫింగ్ పెట్టి ముందు ఫ్రైలో వేయించుకుంటాం. అలా కాకుండా క్యాటరింగ్ స్టైల్లో అయితే ముందు వంకాయలు వేపి ఇలా చేస్తారు. వంకాయలు మనం గరిటెతోటి ఇలా నొక్కితే నొక్ కొంచెం ఇలా మనకు తెలుస్తుంది అనమాట. అప్పుడే అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. వంకాయలు త్వరగా ఫ్రై అయిపోతాయండి, చాలా సెన్సిటివ్గా లేతగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక మూడు లవంగాలు, ఒక చిన్న చెక్క ముక్క, ఒక మూడు ఎండుమిర్చి వేసుకొని, ఒక బిర్యానీ ఆకు వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన దాకా ఉల్లిపాయ ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చి. ఇప్పుడు అవి ఫ్రై అయిన ఆయిల్లో ఉల్లిపాయలు వేసుకొని ఈ ఉల్లిపాయలు కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మంట మీడియం టు హై పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి గోల్డెన్ కలర్లో వచ్చినాయి కదా. ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి వంకాయ సారీ ఉల్లిపాయల్ని. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను పెద్ద సైజు టమోటాలు రెండు టమోటాలు సన్నగా కట్ చేసుకొని మిక్సీ గిన్నెలు వేసుకొని ప్యూరీ తయారు చేసుకున్నానండి. ఆ టమోటా ప్యూరీ ఇందులో వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఆ టమోటా ప్యూరీ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు మంచిగా నూనె అంతా పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మంట సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని చూడండి, ఇలా మనం వేసిన ఆయిల్ మొత్తం పచ్చివాసన పోయి ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకొని ఈ కారము ఉప్పు పసుపు కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ కారం అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని కొంచెం అండి చింతపండు పులుసు వేసి వేయనట్టు కొంచెం వేసుకోవాలి, ఎక్కువ అక్కర్లేదు. జస్ట్ ఒక హాఫ్ నిమ్మకాయ అంతా తీసుకొని కలిపేసి కొంచెం వాటర్ వేసుకొని వేసుకోవాలి. ఆ రసం వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, పల్లీలు, నువ్వులు పేస్ట్ అంతా వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఇది కూడా కొంచెం ఒక త్రీ మినిట్స్ వరకు చిన్న మంట మీద చక్కగా ఫ్రై అవ్వాలి. కొంచెం ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలని చూడండి, మనకు అక్కడక్కడ ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఆ పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయిద్ది, మంచి స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో వాటర్ వేసుకోవాలండి. మనకు తగినన్ని వాటరు, మనకు కొంచెం పల్చగా కావాలి అంటే ఎక్కువ ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వేసుకోండి. లేదు కొంచెం దగ్గరగా ఉండాలి అంటే ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని మీకు ఒకవేళ ఇప్పుడు కారం కానీ ఉప్పు కానీ ఏదైనా తక్కువ అయితే అడ్జస్ట్ చేసేసుకోండి. మీ టేస్ట్కి బట్టి మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా వంకాయలు, ఆ వంకాయలు వేసుకోవాలి. ఇది ఉడికేసరికి మనకు దగ్గరగా వస్తుంది. నేను కొంచెం దగ్గరగా చేస్తున్నాను. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఈ వంకాయలన్నీ అందులో వేసేసుకోవాలి ఒక్కొక్కటిగా. మొత్తం ఒక దాని మీద ఒకటి కాకుండా మొత్తం అన్నీ ఇలా సపరేట్గా వేసేసుకోవాలి మొత్తం. ఇలా వేసుకొని చిన్న మంట పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలండి. ఆ గ్రేవీ మొత్తం ఆ వంకాయ ముక్కలకి మంచిగా పడుతుంది అనమాట ఉడికి. అలా ఉడికి పట్టేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని చిన్నగా ఉడికించుకుంటే మంచిగా ఉడికిపోయింది. చూడండి, ఇప్పుడు చక్కగా ఉడుకుతుంది. ఇలాగే ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికితే మనకు వేసిన ఆయిల్ మొత్తం చక్కగా బయటకు వచ్చేస్తుంది. మనం ఉడికితే కానీ చిన్న మంట మీద ఉడికితేనే మనకు ఇప్పుడు ఏం ఆయిల్ కనిపించట్లేదు కదా. మళ్ళీ అలాగే చిన్న మంట మీద ఉడికిస్తే చూడండి మొత్తం కూర దగ్గరికి అయిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. కొంచెం వంకాయ కూరల్లో గుత్తి వంకాయలలో కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి. నేనైతే ఈ గ్రేవీ ఉంచాను. మీకు ఇంకా కొంచెం లూజ్గా కావాలి అంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని ముందుగానే బంద్ చేసుకోవాలండి. ఇప్పుడు చక్కగా దగ్గరకు వచ్చేసింది కదా, ఇలా వచ్చేస్తే సరిపోయిద్దండి. ఫైనల్గా ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసుకొని తీసేసుకున్నామంటే మనకి క్యాటరింగ్ స్టైలు పెళ్ళిళ్ళల్లో పెట్టే గుత్తి వంకాయ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. కొత్తిమీర వేసేసి ఒక ఐదు నిమిషాలు స్టవ్ బంద్ చేసేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి అలాగే ఉంచేసి సర్వ్ చేసుకున్నామంటే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకు క్యాటరింగ్లో పెళ్ళిళ్ళల్లో పెట్టే గుత్తి వంకాయ లాగా ఉంటుంది. నేనైతే దగ్గరికి చేశాను. మీరు కొంచెం లూజ్గా కావాలంటే ముందు ఒక ఐదు నిమిషాల ముందే తీసేసుకోండి, కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట. అంతేనండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం.